బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురంలో కలెక్టరేట్ వద్ద వాలంటీర్ల ధర్నా అమలాపురంలో వాలంటీర్ల జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద వాలంటీర్లు తమ నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని తమ అందర్నీ తక్షణమే ఉద్యోగాల్లో చేర్చుకోవాలని బకాయి పడ్డ పదిహేడు నెలల వేతనాన్ని చెల్లించాలని కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి ప్రజలకు సేవ చేయడం జరిగిందని అప్పుడే ప్రజలు తమ సేవలను గుర్తించారని చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే నెలకు పదివేల రూపాయలు వేతనాన్ని ఇచ్చి తమను విధుల్లోకి తీసుకోవాలని చెప్పారు తాము ఏ పార్టీకి చెందిన వారం కాదని ప్రజలకు సేవ చేయడమే తన ముఖ్య ఉద్దేశం అని ఈ కార్యక్రమంలో చెప్పారు چنھاں ۾ جيڏي بول چنھاں ۾ جيڏي بول چنھاں ۾ جيڏي بول چس چويو چس چويو چس چويو چس چويو ڦوٽو پرووتو ڦوٽو پرووتو ڦوٽو پرووتو ڦوٽو پرووتو వాలంటీర్కి ఉద్యోగపద తగ్గించి మీరు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హాని నిలబెట్టుకొని మా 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 యొక్క ఇల్లు ఈ సమస్యను దూరం చేస్తారని మేము సుభంగాన్ని కలిసి చదివిస్తున్నాం ఇంకా కలిసే సఫలైన్ చేసుకుంటే ఎంతోమంది కరోనా టైంలో వాలంటీర్స్ ప్రాణాలు తగ్గించి చాలా సేవ చేస్తారు ప్రజాసేవ ముఖ్యమని చెప్పి వచ్చేసింది ఏ రోజు మా స్వాసం ఇవ్వదు పార్టీ వరకు కూడా పడి సార్ ప్రజల సేవ చేయడానికి ఉద్యోగం కావాలని అడుగుతున్నాం సార్ మాకు మీరు ఇచ్చిన పార్టీ వాటర్ ప్రకారం ఎన్నికల్లో ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి అయితే వాలంటీర్స్ అని తక్షణంగా నిధుల్లో తీసుకోండి సార్ ఎంతోమంది ప్రజలకి ఈరోజు సర్వీస్ తెలియక ఇబ్బంది పడుతున్నారు సార్ ముసలూలు వృద్ధులు చాలామంది ఇంటి పట్టగానే ఉండి వాలంటీర్లు వచ్చి వాళ్ళకి ఇచ్చేవారికి ఎంతో హ్యాపీగా వివరించేవారు ఈరోజు వాళ్ళందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు సార్ ఏకాలు తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు అలాగే సర్వీస్ సెంటర్ కూడా సరిగ్గా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు సార్ అంబాజీపేట మండలంలో నేను ఒక విలేజ్లో ఒక వాలంటీర్గా చేస్తున్నాను వాలంటీర్ విధుల్లోకి వచ్చిన తర్వాత ఎంతోమంది ఈ వ్యవస్థ వల్ల ఉపయోగం పొందిన పరిస్థితులు అయితే ఉన్నాయి ఒక కరోనా సమయంలో అయితే ఏంటి ఇంకా వరదల సమయంలో అయితే ఏంటి వాలంటీర్స్ అయితే చాలామంది నా అనుకుని అందరూ వాళ్ళ విధుల్లో అనేది అయితే చాలా ఉత్సాహంగా ఉండి చేశారు ఇప్పుడు ప్రజలు చాలా అయితే వాలంటీర్స్ లేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఇది గమనించి ఇంతమంది నిరుద్యోగుల్ని ఎవరైతే రోడ్డును పడ్డ వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే విధుల్లోకి తీసుకుని ప్రభుత్వ ప్రజల్ని ప్రభుత్వాన్ని మళ్ళీ అంతే అందంగా మనం మార్చుకునేలాగా కృషి చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం